అందరికీ నమస్తే. ఇప్పుడు చూపించబోయే రెసిపీ కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కాకరకాయ ఉల్లికారం ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలా అని అనిపించే విధంగా చాలా రుచిగా ఉంటుంది. చేదనేది ఏమాత్రం లేకుండా ఈ కాకరకాయ ఉల్లికారము అంత రుచిగా అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే నేను పావు కేజీ కాకరకాయల్ని ఇలా చిన్న చిన్నవి తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద సైజు ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. పావు కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి చివర మొదలు కొద్ది కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను అవి చిన్న కాయలే కాబట్టి ఒక్కొక్క కాయని రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత గింజలున్న వైట్గా ఉన్న భాగాన్ని ఈ విధంగా తీసేసి పక్కకు పెడుతున్నాను అనమాట. ఈ విధంగా అన్ని కాకరకాయల్ని కట్ చేసుకొని లోపల ఉన్న భాగాన్ని తీసి సపరేట్గా పెట్టాలి. లోపల వైపు ఉన్న గింజల భాగాన్ని చాకుతో కానీ లేకుంటే స్పూన్కి కాడు ఉంటుంది కదండి, ఆ కాడ వైపు తిప్పి మనము ఈజీగా తీసేయచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్క కాకరకాయ ముక్కని తీసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ గింజలనేవి పడేయకూడదు, ఇది కూడా ఉల్లికారానికి మనము యూజ్ చేస్తాము. పెద్ద పెద్ద కాకరకాయలు అయితే సైజు కాస్త పెద్దవిగా వస్తాయి. ఇది చిన్న చిన్నవి కాబట్టి చిన్న చిన్నవిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న వాటినన్నిటినీ లోపలి వైపు తీసాం కదా, అవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మూడు నుంచి నాలుగు దాకా ఉల్లిగడ్డని కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసి కాస్త వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఇందాక కాకరకాయ లోపల వైపు భాగాన్ని తీసాం కదా గింజల్ని, అవి కూడా దీనితో పాటే వేసి లైట్గా వేగనివ్వాలి. తర్వాత కాస్త ఉసిరి సైజ్ అంతా చింతపండు వేస్తే సరిపోతుంది. దానితో పాటు ఏడు నుంచి ఎనిమిది దాకా వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర ఒక స్పూను, ధనియాల ఒక స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిగడ్డని మా ప్రాంతంలో అయితే ఎర్రగడ్డ అంటారు. ఇవన్నీ వేయించాక కాసేపు చల్లారబెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, అలాగే ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూను మినప్పప్పు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా ఇందాక ఉల్లిగడ్డ వేయించుకున్నాం కదా, అందులోనే వేసుకోవాలన్నమాట. తర్వాత అదే కడాయిలోనే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేయించుకోవాలన్నమాట. ఇది మధ్య మధ్యలో వేగుతూ అలాగే మూత పెడుతూ ఉండాలి. మూత పెట్టినప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే తొందరగా ఉడికిపోతుంది. ఇవి వేగేలోపు మనము ఇందాక మిక్సీ జార్లో వేసుకున్నది మిక్సీకి వేసుకుందాం. వేసుకునే ముందు ఇందులో రెండు నుంచి మూడు దాకా కారపొడి వేసుకోవాలి. ఇప్పుడు ఏమాత్రం వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ ఉడికిన కాకరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న కాకరకాయ ముక్కల్ని కాసేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక ఇందాక మిక్సీకి గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని ఒక్కొక్క కాకరకాయ ముక్క తీసుకొని బాగా ఫిల్ చేయాలి.
ఉల్లికారము ఈ విధంగా ఫిల్ చేసే ముందు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కారం చాలకపోతే వేసుకోవచ్చు.
అన్ని కాకరకాయ ముక్కలు అలా ఫిల్ చేసుకున్నాక మిగిలిన ఉల్లికారాన్ని అలానే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఏ కడాయిలో అయితే కాకరకాయ ఫ్రై చేసామో అదే కడాయిలోనే వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్కొక్క కాకరకాయ ముక్క ఇలా వేసుకోవాలన్నమాట.
ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని కాసేపు వేయించుకోవాలి. వేయించేటప్పుడు ఒక టూ మినిట్స్ దాకా మూత పెట్టి ఉంచితే కాకరకాయ చాలా బాగా మగ్గుతుంది. అంతేకాకుండా రంగు కూడా కాస్త మారుతుందన్నమాట. ఇలా వేయించేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ కాకరకాయ ముక్కలు సైడ్ డిష్గా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉంచాను కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా మగ్గిందో కదా. ఇప్పుడు మిగిలిన ఉల్లికారాన్ని ఇందులోనే వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారం కూడా రంగు మారే వరకు వేయించితే సరిపోతుంది. ఇప్పుడు కాసేపు మూత పెడతాం. ఇప్పుడు కూడా ఒక టూ మినిట్స్ మూత పెడితే చాలన్నమాట. చూడండి, టూ మినిట్స్ అయిపోయాక మూత తీసి చూపిస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కాకరకాయ ఉల్లికారం ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడిగా కాకరకాయ ఉల్లికారం రెడీ అయింది కదా. ఇక ఇది రసమన్నానికి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.